నమస్తే, welcome to Narsimlu Chary 9810. అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. చూడకు చూడకియా. అందరు గుడికి పోతున్నారు, నేనైతే గుడికి పోవాలి. పొద్దు లేట్ అయింది. బసవరాజ్ ఇట్లా తీసి పెట్టు ఇక్కడ. నీ ఆరాం. నమస్తే స్వామి.
నమస్తే, నమస్తే.
అరటి పండ్లు దానికి తెచ్చారు ఇవ్వలే కానీ. నువ్వేరా? జై శ్రీరామ్.
ఓం త్రయంబకం ఓం యజామహే ఓం సుగంధిం పుష్టివర్ధనం. ఓం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
మళ్ళీ ఫ్రీ ఫైరేనా? ఇంకా గుడి కాడ కూడా ఇటు పోదానికి. రైట్ స్వామి, కాలు మొక్కుదాం. గుడి దర్శనం అయితే కంప్లీట్. తినాలి, తినేసి ఇక పనికి పోవాలి. ఈ వారం మొత్తం పని ఏం చేయలేను. చూడరా, అది ఇది పెట్టిర్రు తొక్కగల ఆయన తాగో నిమ్మకాయ, నిమ్మకాయ స్వామి అది. ఏ బర్రె అడ్డం తొక్కుతాయి ఇక. బర్రెకేం కదా, బర్రెకేం తొక్కుతాయి. వెళ్ళాడు ఆడ మెల్లాడ కొబ్బరికాయ అరటి పండు పెట్టి ఇక్కడ. ఇంకా ముంగట, ఇంకా ముంగటగో నిమ్మకాయ, స్పీడ్ బ్రేకర్ కాడ నిమ్మకాయ. ఇప్పుడైతే నేను మందు సంచులు తేవాలి, మందు వేయాలి. ఈరోజు చేను కాడ అయితే ఎరువు వేయాలి. ఈరోజు ఎరువు వేసినాం అనుకో కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే ఇక చేనులో మళ్ళీ అరక రొప్పేస్తున్నా రేపు, అట్లా అవుతుంది పని కంప్లీట్. ఎప్పటికీ చాయ్ తాగితే దమా ఖరాబ్ అవుతున్నది, బూస్ట్ తాగితే బాగుంటుంది. చాయ్ పోసుడు ఒక లెక్క, బూస్ట్ ఒక నమూనా అవుతుంది అంబేద్కర్ అది. బూస్ట్ ఒకటి రెండు ఉన్నది. ఇదేనా బూస్ట్? వేరే ఇచ్చినావా?
అలా ఎక్కించుకుంటే వాళ్ళకి వస్తుంది, బాగా వస్తుంది. మన దగ్గర కట్ అయిపోతే ఆడ వస్తుంది.
సుక్కలు ఒకటే దేవుడా.
ఇంకా మూడు సంచులు తీసుకురావాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. కంప్లీట్. నాలుగు సంచులు తెచ్చిన, ఇంకో సంచి ఉన్నది రోడ్డు మీద. మళ్ళీ అది ఒకటి తెచ్చామనుకో, తిరుగుడు ఉండదు ఇక, ఏసుడే ఉంటుంది ఇక. టైం అయితే 12:30 అవుతున్నది. ఇప్పుడు అయిపోయింది, 2 గంటలు అయితే అయింది. ఇది ఒక సంచి మిలిగింది, సగం సంచి. 25 కిలోలు, 20 కిలోలు ఉంటుంది. ఇది తీసుకొని ఇంటికాడ వేసినామనుకో అయిపోతుంది. మందు వేసి గిన్ని మందు. వాళ్ళు మేము మాట్లాడిన మాట్లాడం.
మాట్లాడరా మీరు? మాట్లాడితే ఎక్కువ
హుషారు ఎక్కువ, హుషారు లెక్కన అవుతుంది పని.
వస్తారు.
మంచిగా చక్కగా. ఒక్కరోజు తినకపోతే ఏం కాదు.
బిర్యానీ తిని ఏడున్నాయి, బొక్కలు ఉన్నాయి నీకు. మూడు మూడు చేసుకుంటే ఏడుంటుంది ఇంకా?
డ్యూటీ రెండు రెండు తినాలే.
ఇంకా తిందామని వచ్చిన.
తినకు, అట్లే ఉండు మంచిగా.
బిర్యానీ లేదనుకుంటే చేయలేదా?
ఇంత ఫ్రైడ్ రైస్ తిన్నా, ఇట్లా గేట్కి ఇంటికాడ వచ్చి కూర్చున్నా. శనికి పోవాలి, బీడి కట్ట అగ్గి పెట్టేయడానికి. అరక రొప్పుతున్నాడు శనికాడ. అడవి పంది ఉన్నది, అడవి పంది. చూడండి గాయ్స్, ఎట్లున్నది అడవి పంది. మొగది ఉన్నది, మొగది. ఇది దీనిలో ఒకటి ఉన్నది. చూసిర్రు కదా, అడవి పంది అయితే అట్లా కొట్టిర్రు. ఒక 20 మంది ఉర్రి, అడవి పంది కొట్టేసిర్రు. ఇక చక్కగా తినేసినాం. ఇంత శనికాడ కొద్ది పని ఉండే. ఇప్పుడు గంట గంటన్నర అయినాక మళ్ళీ పోవాలి శనికాడికి. మొత్తము చిన్నగా ఉన్నప్పుడు ఈ గట్టు మొత్తము తిరగడానికి బాగుంటుండే, ఇప్పుడు అంతా తీసేసిర్రు. ఎందుకంటే అది రోడ్ వేస్తుర్రు, రోడ్డు కోసం మొరం ఆడ పోస్తుర్రు, హైవే రోడ్ పడుతున్నది అందుకోసం అని. చేనులకైతే అరకొచ్చింది, ఇక రొప్పుతున్నది.
మంచిగా రొప్పుడు అయితే అయిపోయింది. మందు వేసి వేసిన ఈరోజు. ఏం చేస్తాం ఇక, ఉన్నప్పుడు పని ఉన్నప్పుడు అయితే ఇట్లా చేసుకోవాలి, పని లేనప్పుడు అట్లా చేసుకోవాలి. మంచిగా ఉంటాయి ఎడ్లు, ఎడ్లు ఒకటి బాగుంటాయి. ఈ వీడియో అయితే ఇంతే. లైక్ కొట్టి షేర్ కొట్టినందుకు పేరు పేరు పేరున ధన్యవాదములు. మరో వీడియోతో కలుద్దాం. Bye friends.